శ్రీమాత్రే నమః. పూజా గదిని శుభ్రం చేసేటప్పుడు ఈ 10 తప్పులు చేయకండి, ఇంటి నుండి దేవతలు వెళ్ళిపోతారు. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుంటారు. అయితే పూజా గదిని శుభ్రం చేసే విషయంలో ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ఎప్పుడు పడితే అప్పుడు పూజా గదిని శుభ్రం చేయకూడదు. లేదంటే మీ పూజా గదిలో ఉన్న దేవతలు బయటకు వెళ్ళిపోతారు. ఏ రోజున పూజా గదిని శుభ్రం చేయాలి? దీపారాధన నియమాలు ఏమిటి? పూజా గదిలో దేవుని విగ్రహాలు ఉండవచ్చా? ఉదయం 9 గంటలకు దీపారాధన చేస్తే అసలు పుణ్యం లభిస్తుందా? ఉదయం టిఫిన్ చేసి దీపారాధన చేయవచ్చా? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మీరు చేసే పూజలకు దేవుని ఆశీర్వాదం కలగాలంటే మీ పూజా గది శుభ్రంగా ఉండాలి. అయితే మనలో చాలా మంది పూజా గదిలో అనవసరమైన వస్తువులను పెట్టుకుంటారు. దీనివల్ల మీ ఇంటి వాస్తు దోషం ఏర్పడుతుంది. మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం మీ పూజా గది శుభ్రంగా ఉంటేనే మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు. పూజా గదిని శుభ్రం చేసే సమయంలో చీపురుని అస్సలు ఉపయోగించకూడదు. ఒక శుభ్రమైన వస్త్రాన్ని తీసుకుని మీ పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. ప్రతి వారానికి ఒకసారి ఖచ్చితంగా పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. అయితే పొరపాటును కూడా మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో పూజా గదిని శుభ్రం చేయకూడదు. ఒకవేళ మంగళవారం లేదా శుక్రవారం రోజుల్లో ఏదైనా పండుగ వస్తే దాని ముందు రోజే మీ పూజా గదిని శుభ్రం చేసుకుని పెట్టుకోవాలి. పూజా గదిని శుభ్రం చేయాలంటే గురువారం లేదా శనివారం రోజున శుభ్రం చేసుకోవాలి. ఈ 2 రోజుల్లోనే పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. అలాగే అమావాస్య మరియు పౌర్ణమి రోజుల్లో పూజా గదిని అస్సలు శుభ్రం చేయకూడదు. కానీ అమావాస్య తర్వాత రోజున మాత్రం ఖచ్చితంగా పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా ఏకాదశి మరియు ద్వాదశి రోజుల్లో పూజా మందిరాన్ని శుభ్రం చేయకూడదు. దేవతలు సంచరించే పూజా గదిలో దేవుడి చిత్రపటాలు ఎక్కువగా ఉండకూడదు. అదేవిధంగా పెద్ద సైజులో ఉన్న దేవుని విగ్రహాలు కూడా పూజా గదిలో ఉండకూడదు. మీ పూజా గదిలో శివలింగం ఉంటే ప్రతిరోజు శివలింగానికి అభిషేకం చేసి నైవేద్యం సమర్పించాలి. పూజలో దేవునికి సమర్పించిన పుష్పాలను ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. పూజలో ఉపయోగించిన పుష్పాలను ఎండిపోక ముందే తీసేసి ఏదైనా చెట్టు దగ్గర కానీ ప్రవహించే నదిలో కానీ వేయాలి. అంతేకాని దేవునికి సమర్పించిన పుష్పాలను డస్ట్బిన్లో వేయకండి. ఇది చాలా పెద్ద పొరపాటు. అలాగే పూజా గదిలో దీపారాధన చేసినప్పుడు ఆ దీపం నుండి వచ్చే పొగతో పూజా మందిరం నలుపు రంగులోకి మారుతుంది. ఈ నల్లటి మసిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. పూజా గదిని శుభ్రం చేయాలంటే ఒక శుభ్రమైన తడి వస్త్రాన్ని తీసుకుని పూజా గదిని శుభ్రంగా తుడుచుకోండి. అదేవిధంగా దేవుని చిత్రపటాలను కూడా తడి వస్త్రంతో తుడిచి తర్వాత పొడి వస్త్రంతో తుడిచి దేవుడి పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
పూజా గదిని శుభ్రం చేసేటప్పుడు దేవుని విగ్రహాలను నేలపైన పెట్టకూడదు. ఒక వస్త్రం పైన దేవుని చిత్రపటాలను పెట్టుకోవాలి. పూజలో ఉపయోగించే దీపారాధన కుందులను ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. దీపం కుందులు నల్లగా ఉండకూడదు. పూజలో ఉపయోగించే దీపం కుందులు అలాగే పూజా సామాగ్రిని జిడ్డు లేకుండా స్క్రబ్బర్తో శుభ్రం చేసుకోవచ్చు. కానీ ఆ స్క్రబ్బర్లు సపరేట్గా పెట్టుకోవాలి. చింతపండు గుజ్జుతో పూజా సామాగ్రిని శుభ్రం చేసుకుంటే తెల్లగా మెరిసిపోతాయి. స్నానం చేయకుండా పూజా గదిని శుభ్రం చేయకూడదు. చక్కగా తలస్నానం చేసి పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. మనం భక్తి శ్రద్ధలతో పూజించే దేవుని విగ్రహాలకు ఖచ్చితంగా దైవశక్తులు ఉంటాయి. కాబట్టి దేవుడి విగ్రహాలను కానీ దేవుడి చిత్రపటాలను కానీ గట్టిగా రుద్దకూడదు. పూజా గదిని శుభ్రం చేసిన తర్వాత పూజా గదిలో గంగాజలం చిలకరించాలి. గంగాజలం లేకపోతే పసుపు నీళ్లు చిలకరించండి. ఇలా చేయటం వల్ల మీ పూజా గదిలో ఎల్లవేళలా దేవతలు నివసిస్తారు. అలాగే మీరు పూజ చేసే పూజలకు కూడా రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. అయితే రాత్రి సమయంలో మాత్రం పొరపాటున కూడా పూజా గదిని శుభ్రం చేయకూడదు. ఎందుకంటే రాత్రి సమయంలో పూజా గదిని శుభ్రం చేస్తే మీ ఇంటికి ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఇంట్లో మైలు పూర్తయిన తర్వాత, అలాగే ఆడవారికి పీరియడ్స్ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. దీపారాధన చేసే సమయంలో దీపం కుందులు తడిగా ఉండకూడదు. దీపం కుందులు పూర్తిగా ఆరిన తర్వాతే దీపారాధన చేయాలి. అలాగే మనలో చాలా మంది పూజా గదిలో న్యూస్ పేపర్లను వేసుకుంటారు. కానీ ఈ అలవాటును ప్రతి ఒక్కరూ మానుకోవాలి. పూజా గదిలో న్యూస్ పేపర్లకు బదులుగా ఒక పట్టు వస్త్రాన్ని కానీ కాటన్ వస్త్రాన్ని కానీ పరుచుకోవాలి. ఉదయం 6 గంటల్లోపే ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకోవాలి. కానీ ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు 9 గంటల్లోపే పూజా కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరి పూజా మందిరంలో సీతారాముల చిత్రపటం, శివపార్వతుల చిత్రపటం, అలాగే లక్ష్మీనారాయణుల చిత్రపటాలు ఉండేటట్లు చూసుకోవాలి. ఈ దేవతల ఫోటోలను మీ పూజా గదిలో పెట్టుకుంటే భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా ప్రేమగా ఉంటారు. ఉగ్రరూపంలో ఉన్న దేవుడి చిత్రపటాలను పూజా గదిలో పెట్టుకోకూడదు. ఉగ్రరూపంలో ఉన్న నరసింహస్వామి, కాళికాదేవి, అలాగే ఉగ్రరూపంలో ఉన్న దుర్గాదేవి చిత్రపటాలను పూజా గదిలో అస్సలు పెట్టుకోకూడదు. మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం మనకు 33 కోట్ల మంది దేవతలు ఉన్నారు. అయితే ప్రతి దేవతని మనం పూజించడం కుదరదు. కాబట్టి మీ పూజా గదిలో తప్పనిసరిగా ఒక చిన్న గోమాతను పెట్టుకోండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మీ పూజా గదిలో గోమాత విగ్రహాన్ని పెట్టుకుని పూజిస్తే 33 కోట్ల మంది దేవతలకు పూజ చేసినట్లే. తద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక ప్రతి ఒక్కరి పూజా గదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవి చిత్రపటం ఉండాలి. అయితే నిలబడి ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని పూజా గదిలో పెట్టుకోకూడదు. లక్ష్మీదేవి కమలం పైన కూర్చుని ఏనుగులు ఉన్న చిత్రపటాలు మాత్రమే పూజా గదిలో పెట్టుకోవాలి. మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి ఎదురుగా ఖచ్చితంగా పసుపు కుంకుమలను పెట్టుకోవాలి. తద్వారా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీ పూజా గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటాన్ని ఈశాన్యంలో పెట్టుకోవాలి. అదేవిధంగా గణపతి చిత్రపటాన్ని ఉత్తరంగా పెట్టుకోవాలి. ఆగ్నేయ దిశలో ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని పెట్టుకుంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. వాయువ్య దిశలో సాయిబాబా పటాన్ని పెట్టుకుంటే మీ కుటుంబంలో మనశ్శాంతి కలుగుతుంది. దక్షిణ దిశలో పూజా గదిని నిర్మించకూడదు. అలాగే దక్షిణ ముఖంగా దీపారాధన చేయకూడదు. దీనివల్ల ప్రతికూల శక్తి ఏర్పడతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ముఖం ఎల్లప్పుడూ తూర్పు వైపుకు ఉండాలి. తూర్పు ముఖంగా దీపారాధన చేస్తే మీ ఇంట్లో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు లభిస్తాయి. అలాగే పశ్చిమ ముఖంగా దీపారాధన చేస్తే మీ ఇంటి సంపద పెరుగుతుంది. మనలో చాలా మంది ఇంటి గుమ్మం ముందు దేవుడి చిత్రపటాలను పెట్టుకుంటారు. అయితే మీ ఇంటి ముందు గణపతి చిత్రపటాన్ని పెట్టుకుంటే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని మాత్రం ఇంటి ముందు పెట్టుకోకండి. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. పూజా గదిలో లక్ష్మీదేవి విగ్రహం ఉంటే చాలా మంచిది. కాబట్టి చిన్న సైజులో ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుని ప్రతి శుక్రవారం పాలతో లక్ష్మీదేవిని అభిషేకించి పూజ చేసుకోండి. ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. పూజా గదిలో ఉండే దేవుడి విగ్రహాలను గోడకు ఆనించి పెట్టకూడదు. దేవతలు సంచరించే పూజా గదిలో తగినంత వెలుతురు వచ్చేలాగా చూసుకోవాలి. కాబట్టి పూజా గదిని ఎప్పుడూ కూడా చీకటిగా ఉంచకూడదు. పూజా గది చీకటిగా ఉంటే మీ ఇంట్లో ఖచ్చితంగా సమస్యలు ఏర్పడతాయి. మీ పూజా గదికి ఖచ్చితంగా తలుపులు ఉండాలి. పూజ పూర్తయిన తర్వాత వెంటనే పూజా గది మూసివేయాలి. తరచూ పూజా గదిని అలాగే దేవుడి చిత్రపటాలను శుభ్రం చేసుకుంటూనే మీ ఇంటికి మంచి జరుగుతుంది. అయితే మనలో చాలా మంది ఉదయం ఏమీ తినకుండా దేవుడిని పూజిస్తారు. ఉదయం తినకుండానే దీపారాధన చేయాలని ఎలాంటి నియమం లేదు. కాబట్టి ఏదైనా ఆహారాన్ని తిని పూజ చేసుకోవచ్చు. పూజా గదికి రంగులు వేసేటప్పుడు నలుపు రంగు అలాగే నీలం రంగులను ఉపయోగించకూడదు. ఇవి చెడు శక్తులను ఆకర్షిస్తాయి. ఇంటి యజమాని తప్పనిసరిగా దీపారాధన అలవాటు చేసుకోవాలి. ఇంటి యజమాని దీపారాధన చేస్తేనే మీ కుటుంబం మొత్తానికి సిరి సంపదలు కలిసి వస్తాయి. పూజాగది విషయంలో ఇలాంటి జాగ్రత్తలను తీసుకుంటే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.